హల్లెలూయా. కొంచెం గట్టిగా చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. వద్దా? మహిమ ఆయనకి. మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ ముందుగా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. నేను మీ అందరికీ తెలిసిన వాడిని, కొత్తగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు అయ్యగారు లేక కదా. మీ కళ్ళ ముందు పుట్టి మీ కళ్ళ ముందు పెరిగిన వాడిని. కాకపోతే గత 10 సంవత్సరాలుగా మీకు కనిపించకపోయి ఉండొచ్చు. మీ మధ్య పెరిగిన చిన్నవాడును, అయ్యగారు అంత పెద్దవాడిని కాదు, అంతటి బోధకుడిని కూడా కాదు. కానీ 4 మాటలు సార్ చెప్పమన్నారు కనుక ఒక్క 4 మాటలు చెప్పి నా వాక్య సందేశాన్ని అందించాలని ఆశపడుతున్నాను. మొదటగా దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, అయ్యగారు చెప్పిందే వాక్యాలు తగులుతుంటాయి. ఎందుకంటే ఆత్మ లేకుండా ఎవ్వరూ ఏ కార్యం చేయలేరు. మనల్ని సర్వసత్యంలో నడిపించేది ఏదైనా ఉంది అంటే ఆత్మే. హల్లెలూయా. ఆత్మే మనల్ని ఏం చేస్తాడా? సర్వసత్యంలో నడిపిస్తాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, వాక్య ధ్యానంలోకి వెళ్దాం. అయ్యగారు తీసుకున్నట్టు నేను కూడా యోహాను సువార్త నుంచే మాట్లాడాలని ఆశపడుతున్నాను. యోహాను సువార్త మొదటి అధ్యాయం 29 నుంచి 34 వరకు చదువుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం 29 నుండి.
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా
మరునాడు యోహాను యేసు తన వద్దకు రాగా చూచి, ఇదిగో
చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు
లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, నా
దేవుని గొర్రెపిల్ల, నా వెనక ఒక మనుషుడు వచ్చుచున్నాడు.
వెనక ఒక మనుషుడు వచ్చుచున్నాడు.
ఆయన నాకంటే ప్రముఖుడు గనుక నాకంటే ముందటి వాడు ఆయనని నేనెవరిని గూర్చి చెప్పితినో ఆయనే ఈయన.
ఆయన నాకంటే ప్రముఖుడు కనుక నాకంటే ముందటి వాడు ఆయనని ఆయనే ఈయన.
ఈయన. నేను
చాలండి, తర్వాత చదువుదాం అయ్యగారు. విషయం ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, బాప్తిసమిచ్చి యోహాను గారి దగ్గరికి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారట. ఆ రావడాన్ని చూసి ఈ బాప్తిసమిచ్చి యోహాను గారు ఒక మాట అంటున్నారట, ఈయనే లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. హల్లెలూయా. మనం బాణాలు వేయడానికి వేటిని ఉపయోగిస్తుంటాం సాధారణంగా?
కొంతమంది మన దగ్గర కాదు కానీ గాడిదలను ఉపయోగిస్తుంటారు, ఎడారులు అయితే ఒంటెలను ఉపయోగిస్తుంటారు భారాలు మోపేయడానికి. లేకపోతే మనం ట్రాలీలు ఆటోలు వేసుకొని పోతుంటాం కదా. వస్తువులను మోయడానికైతే ఇవి ఉపయోగపడతాయి, కానీ పాప భారాన్ని మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అని ఎవరి గురించి అంటున్నారట? యేసుక్రీస్తు వారి బట్టి అంటున్నారట. హల్లెలూయా. ఈ లోకంలో ఎవరికీ లేదు అప్పటికి ఆ గ్రహింపు. బాప్తిస్మమిచ్చి యోహాను గారిని పంపిస్తూ ఏమని చెప్పారంటే ప్రవక్తలు, యెషయా గ్రంథంలో రాయబడి ఉంటుంది, చదవద్దు మన సమయం లేదు కనుక, దేవుని యొక్క మార్గములు, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మార్గములను సరళము చేయుటకు ఆయన్ని పంపించారట. హల్లెలూయా. మొదటగా ముందు వెళ్ళి బాప్తిస కార్యక్రమాన్ని ప్రారంభించింది ఎవరు? బాప్తిస్మిచ్చు యోహాను గారు. ఆయన చెప్తున్న మాట, ఆ బాప్తిస్మిచ్చి ఒక ప్రవక్త పలుకుతున్న మాట, అప్పటి వరకు యేసుక్రీస్తు ప్రభు వారిని ఎవరు గుర్తించలే. ఆయన అద్భుతాలు చేస్తున్నారు, పట్టించుకోవట్లే. ఆయన మహత్కార్యాలు చేస్తున్నారు, పట్టించుకోలే. ఏమని రాయబడి ఉంటుందంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం 5వ వచనంలో రాయబడి ఉంటుంది, తీయద్దు కానీ, వెలుగట లోకంలోనికి వచ్చి ఉన్నదట, కానీ అది గ్రహించేవారు లేరట. ఇప్పటికీ ప్రియ దేవుని బిడ్డలారా, లోకంలోనికి వెలుగు ఏనాడో వచ్చి ఉన్నది. యేసుక్రీస్తు రూపంగా, ఈ మందిర రూపంగా, వాక్య రూపంగా వెలుగు ఏనాడో ఈ ప్రపంచంలోనికి వచ్చి ఉన్నది. ఇంకా మన గ్రామంలో ఎంతమంది చీకటిలో ఉన్నారో చెప్పగలుగుతారా? హల్లెలూయా. వీళ్ళేనా వెలుగు సంబంధులు? మనమైనా కేవలం వెలుగు సంబంధులు, వాళ్ళు కావద్దా? మరి మనం ఏం చేస్తున్నాం? ఆయన అంటున్నాడు, ప్రవక్త అయినటువంటి యోహాను అంటున్నాడు, ఏమంటున్నాడంటే లోకంలోనికి వెలుగు వచ్చినదట, ఆ వెలుగుని ఎవరు గ్రహించట్లేదట. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఇప్పుడు ఒక ఫ్లైట్ నడపాలనుకోండి, నువ్వు నేను నడుపుతావా? ఒక బస్సు నడపాలనుకోండి, నువ్వు నేను నడుపుతావా? ఒక రోగం వచ్చింది, ఎవరు తీసేయాలా? నువ్వు నేను తీసేయగలుగుతావా? ఎవరు తీసేయాలి మరి? హార్ట్ ప్రాబ్లం వస్తే హార్ట్కి సంబంధించిన ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఇంకా కన్ను ప్రాబ్లం వస్తే ఐ హాస్పిటల్కి వెళ్ళాలి. ఇంకా రకరకాల రోగాలు ఉన్నాయి మనకు తెలుసు కదా. ఇవన్నీ తీసేయాలంటే ఆయా సంబంధించిన డాక్టర్, కార్డియాలజిస్టులు అని, ఆ డాక్టర్లు ఈ డాక్టర్లు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. కానీ పాపాన్ని తీసివేయగల డాక్టర్ ఎవరున్నారు మరి?
యేసు.
ఉన్నారా ఎవరన్నా భూమి మీద?
భూమి మీద యేసు.
పాపాన్ని తీసివేయగల నాథుడు, పాపాన్ని, మన పాప భారాన్ని మోసుకుపోయగలిగిన కెపాసిటీ కలిగిన దేవుడు, వ్యక్తిగా వచ్చినటువంటి సర్వశక్తిమంతుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు మాత్రమే. మరి అయితే ఆయన గొర్రె పిల్లగా ఎందుకు సంబోధిస్తున్నాడు? ఒక సింహంగా సంబోధించవచ్చు కదా, ఒక గుర్రంగా సంబోధించవచ్చు కదా, ఒక మేకగా సంబోధించవచ్చు కదా. లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని ఒక మనిషిని లేదా ఒక దేవుణ్ణి ఎందుకు సంబోధించాలి మరి? హల్లెలూయా. పాత నిబంధన గ్రంథంలో ప్రియ దేవుని బిడ్డలారా, రెఫరెన్స్ మీకు ఇవ్వను. ఏమని రాయబడిందంటే ప్రతి ఒక్కరట పాపాలు చేసి ధర్మశాస్త్ర ప్రకారం ప్రతి ఒక్కరు పాపాలు చేసి దూరం అవుతున్నప్పుడు దేవాది దేవుడు ఏం చేశాడంటే ఒక నిబంధన పెట్టాడు. ఒక గొర్రె పిల్లని కానీ, ఇంకా పేదవాడైతే పావురాలు కానీ గువ్వలు కానీ తీసుకొచ్చి సమర్పించమంటాడు మందిరంలో. అయితే ఒక గొర్రె పిల్లని తీసుకొచ్చి పాత నిబంధన గ్రంథంలో మోషే ధర్మశాస్త్ర ప్రకారం ఏమంటుందంటే ఒక గొర్రె పిల్లని తీసుకొచ్చి పాపం చేసిన వ్యక్తి ఆ గొర్రె పిల్ల మీద చేయి పెట్టాలంట. చేయి పెట్టి అతని పాపాలన్నీ, ఇగో నా పాపం, ఈ పాపం, వ్యభిచారం చేసిన, దొంగతనం చేసిన, అది చేసిన, ఇది చేసిన అని చెప్పేసి ఆ గొర్రె పిల్ల మీద నా పాపాలన్నీ మోపుతున్నాను అని చెప్పేసి పాత నిబంధన ప్రకారం శరీర సంబంధమైన ఒక బలి ఎలా అలా అర్పించినప్పుడు దాని మీదకి ఆ పాపాలు ఆపాదించబడినాయని ఒక ఫీలింగ్, దాన్ని నా పాపాల నిమిత్తం ఆ గొర్రె పిల్లను నరికి వేస్తున్నారని చెప్పేసి దాన్ని చంపేస్తారు. హల్లెలూయా. అర్థమవుతుందా నా మాటలు? ఆ గొర్రె పిల్లని చంపేస్తారు. చంపేసినప్పుడు అందరూ అనుకున్నారు, ప్రతి ఒక్కరు గొర్రె పిల్లని చంపిన ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారంటే నా పాపం పోయింది, నా పాపం పోయింది అనుకుంటున్నారు. పోతుందా మరి? పోయిందా మరి? ప్రియ దేవుని పిల్లల, దేవుని మాట ఒక మాట రాయబడి ఏమంటే, నేను బలిని కోరువాడును కాను గాని కనికరమునే కోరువాడును. మరి ఎందుకు బలి మన ధర్మశాస్త్రంలో దేవుడే చెప్పిండు మరి ఆ విషయాన్ని? దేవాది దేవుడే ధర్మశాస్త్రంలో మోషేతో ఎందుకు రాయించాడు మరి? ఎందుకు రాయించాడు అంటే ప్రియ దేవుని బిడ్డలారా, గొర్రెను నరికినప్పుడు, ఆ గొర్రెను నరికినప్పుడు అది చూసి నీకు కనికరం కలగాల. అయ్యగారు చెప్పారు కదా కనికరం గురించి, దయాళత్వం గురించి. కలిగిందా అంటే ఒక్కడికి కూడా ఆ కాలంలో యూదులకు, ఇశ్రాయేలీయులకు, ధర్మశాస్త్రోపదేశకులకు, పరిసయ్యులకు ఏ ఒక్కడికి కూడా ఏం కలగలేదట? కనికరం కలగలేదట. నా పాపం నిమిత్తం ఈ గొర్రె బలైతుంది, నా పాపం నిమిత్తం ఈ పశువులు, గువ్వలు, పావురాలు బలైతుంది అని చెప్పేసి ఏ ఒక్కడు ఆలోచించలేదట. కానీ అందుకే యేసు క్రీస్తు ప్రభువే నరవతారిగా భూలోకంలోకి దిగివచ్చి ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడైనను. అదే యోహాను సువార్త మొదటి అధ్యాయం 14 వచనం. ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడిగా యేసు క్రీస్తుగా మన మధ్య నివసించెను. ఎవరట? ఆది యందు వాక్యము. వాక్యం ఎవరవుతుంది? దేవుడు అవుతుంది. ఆ వాక్యం ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. ఆ దేవుడే ఎలా వచ్చిందట? కృపా సత్య సంపూర్ణుడిగా, కనికర సంపూర్ణుడిగా, కరుణామయుడిగా ఎలా వచ్చి ఆయన ఏం చేస్తున్నాడట? మన పాపాల నిమిత్తం వధించబడవలసిన యజ్ఞ బలి పశువుగా ఆయన ఉన్నాడట. హల్లెలూయా! కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, మన పాపమును మోసుకొని పోగల సమర్థుడు, మన పాపమును తీసివేయగల సమర్థుడు, మన పాపములను మన నుంచి వేరుపరచగల సమర్థుడు ఎవరు ఉన్నారంటే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. హల్లెలూయా! అందుకోసమే ఆ విధంగా సంబోధించాడు ప్రవక్త బాప్తిస్మమిచ్చి యోహాను, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. మరి దేవుడు పాపాలన్నీ ఆయన మోసుకొని పోతానని చెప్పేసి వాక్యం చెప్తుంది. ఇప్పుడు మనం చదువుకున్నాం. మరి ఇది ఈ పాపాలన్నీ ఆయన మోసుకొని పోతే దేవుడు పరిశుద్ధుడు కదా, అంగీకరిస్తాడా? మరి అంగీకరిస్తాడా? సిలువలో ఏలి ఏలి లామా సబక్తా అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారు బిగ్గరగా అరుస్తారు. ఎందుకని? నా దేవా నా దేవా నా చేయి ఎలా విడిచితివి, ఎందుకు విడిచితివి తండ్రి అని చెప్పేసి తండ్రి అయిన దేవుని అడుగుతారు. ఎందుకు అడుగుతారు తెలుసా? సర్వలోక పాపుల యొక్క పాపములు ఎవరి మీద మోపబడింది అట? యేసుక్రీస్తు వారు తన మీద మోపించుకున్నాడట. ఆ మోపబడిన తత్వాన్ని బట్టి ఆయన ఏమై మారిపోయాడు? గ్రీన్ కలర్లో, మొత్తం పాపం కలర్లో నల్లంగా మార్చబడిందట. పాపం అంతా ఆయన కమ్ముకుందట. ఆయన పాపం చేయలేదు సుమి, ఆయన పాపం మన పాపం ఆయన మీద ఆమోదింప చేసుకున్నాడు. ఆయనే నీ కష్టాన్ని నీకు భరిస్తా, నా కిడ్నీ నీకు ఇస్తా, నా గుండె నీకు ఇస్తా అని మన వాళ్ళు అంటారు చూసిండ్రా, అలాగే నా పరిశుద్ధత నీకు ఇస్తా అన్నాడు. హల్లెలూయా! ఆయన పరిశుద్ధుడు కనుక మనము పరిశుద్ధుడై ఉన్నాడని చెప్పేసి నా పరిశుద్ధతను నీకు ఇస్తా, నీ చింత యావత్తు నా మీద వేయి, నీ పాపములను నా దగ్గర ఒప్పుకో, అప్పుడు నేనేం చేస్తాను, నీ పాపములన్నీ మోసుకొని పోయి వాటిని కడిగి వేస్తా, నీ పాపములన్నింటినీ నా వీపు వెనకాల వేసుకుంటా అంటాడు యెషయా గ్రంథంలో. ఆయన వీపు వెనకాల వేసుకుంటాడు. ఎన్నటికీ మన వీపు మనకు కనిపిస్తుందా? అలాగే దేవుడు కూడా మన పాపాన్ని గుర్తు చేసుకోడు. ఆయన ఎప్పుడు కూడా మనం అనుకుంటాం, నేను ఇంత పాపిని కదా, నేను మారుతాను, నన్ను స్వీకరిస్తాడా దేవుడు అని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ ఆయన తన యొద్దకు వచ్చు వారిని ఎన్నడూ కూడా త్రోసివేయడు అని చెప్పి దేవుని వాక్యం రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, మీకు చెప్పొచ్చే విషయం ఏంటంటే, మన పాపాన్ని తీసివేయగల సమర్థుడు ఆయన కనుక ఆయన నమ్ముకోవాలి మనం, ఆయనను విశ్వసించాలి మనం. ఆయనను నమ్ముకోవటమే సరిపోదు, విశ్వసించడమే సరిపోదు, ఆయన వాక్యానుసారంగా నడుచుకుంటూ ఆయన సువార్తను ప్రకటిస్తూ ఉండాలి మనం. ఎక్కడికి వెళ్ళినా ఇందాక అయ్యగారు చెప్పినట్టు మనం ప్రకటిస్తున్నాం ఆ సువార్తని.